నా పేరు పుష్పలత, నేను మంచిర్యాల నుంచి వచ్చాను. ఈ శ్వాసని జీవితంలో నిత్య కార్యక్రమాల్లో ఎలా ఉపయోగించుకోవాలి? మనం ఏమైనా పని చేస్తున్నప్పుడు దాన్ని ఈ శ్వాసతో ఎట్లా అనుసంధానం చేసుకొని ఈ పని చేయాలి?
మనకి సూర్యుడు స్వరం ఇడ, చంద్రస్వరం పింగళ, ఇడ పింగళ అని రెండు నాళ్ళు ఉంటాయి. ముందు గర్భంలో ఉన్నప్పుడు శ్వాస లేదు. ఈ గర్భం నుంచి బయటకు వచ్చినాక ఆ పొర తీసినాక మన చంద్రస్వరం మొదలవుతుంది. అందువల్ల ఫస్ట్ ఈ ఆ చంద్రుడు చంద్రస్వరం వల్ల శబ్దాలు దశవిధనాదాలు ఈ చెవు ఫంక్షన్లోకి వస్తుంది. తర్వాత అర మాట్లాడతాడు, క్యావ్ అని ఏడుస్తాడు. అంటే ఈ రెండు కనెక్షన్ శబ్దానికి సంబంధించింది, ఈ చెవు కానీ ఈ శబ్దం నోటితో అరిసేది కూడా. తర్వాత ఈ యొక్క శ్వాసని ఈ రెండున్నర గంట రెండున్నర గంట మారుతూ ఉంటాయి. ఈ కోరికలను పెంచుతూ ఉంటుంది చంద్రస్వరం రెండున్నర గంట, సూర్యస్వరం కోరికలను అదుపు చేసి కంట్రోల్ చేస్తుంది. ఈ చంద్రకళలో పాడ్యం నుంచి పౌర్ణమి వరకు, ఈ పా మళ్ళీ పౌర్ణమి అయిన తెల్లారి పాడ్యం నుంచి అమావాస్యకి ఇది డౌన్ అయిపోతుంది, డ్రై అయిపోతుంది. ఇది కోరికలు అంటే శుక్రాచార్యులు, ఇది బృహస్పతి అంటారు. ఇది ఆడినందువల్ల అహంకారం ఆత్మజ్ఞానం ఉన్నప్పటికీ కూడా అహంకారంతో కూడుకొని ఉంటుంది. ఆత్మజ్ఞానం ఇది బుద్ధి జ్ఞానం ఆత్మ ఇదంతా అయినా అహంకారం పెత్తనం పిచ్చి ఉంటుంది, నేను అని అహం ఉంటుంది. ఇదేమంటే మనం మనం కొంత స్నానం చేసేటప్పుడు, తర్వాత ఈ యొక్క శుభకార్యాలు ఇవన్నీ చేసేటప్పుడు ఒక్కొక్క స్వరాన్ని గమనించుకోవాలి. తర్వాత ఈ సూర్యస్వరము కోర్టు వ్యవహారాలు, యుద్ధాలు, తర్వాత ఇట్లా కొన్ని విషయాలలో సభలో సూర్యస్వరం ఆడేటప్పుడు మనం స్పీచ్ చేయాలి. అంటే ఆ సభను అదుపు చేయాలంటే ఇది రవి బలం. రవి అంటే సూర్యుడు అధికారి. అందువల్ల మనకి ఈ చంద్రస్వరం వల్ల లోపల ధనకనక వస్తువు గృహ క్షేత్రాలు అన్నీ కూడా కూడుకుంటాయి. దీనివల్ల డిటాచ్గా ఉంటుంది. ఇది ఆడేటప్పుడు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటుంది, శ్రద్ధగా. మనం ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం ఉంటుంది కదా, అగ్నితత్వంలో చంద్రస్వరం ఆడేవాడు. అంటే స్వా ఆదివారం సూర్యస్వరం ఆడాలి ఆరు గంటల నుంచి, సోమవారం చంద్రస్వరం ఆడాలి ఆరు గంటలప్పుడు, మంగళవారం సూర్యస్వరం, బుధవారం చంద్రస్వరం, మళ్ళీ గురువారం సూర్యస్వరం, మళ్ళీ శుక్రవారం చంద్రస్వరం. అప్పుడు ఆ పనులన్నీ అవుతాయి మనకి నిత్య జీవితంలో మనం కదిలేయండి. ఇప్పుడు కుడి పక్క పడుకున్నప్పుడు కుడి పక్క పడుకుంటే చంద్రస్వరం వల్ల సుఖాసీనం. అదే మనం ఎడం పక్కకు పడుకుంటే డైజెషన్ అవుతుంది. ఇక్కడ మనసు పెట్టి పడుకున్నప్పుడు ఎడం పక్క తిరగాలి. పడుకున్న వెంటనే చంద్రస్వరం మీద ఉండాలి మనం. భర్త కుడి పక్క పడుకోవాలి, భార్య ఎడం పక్క. ఈ భర్తకు కుడి స్వరం ఆడాలా, భర్తకి చంద్రస్వరం, భార్యకి చంద్రస్వరం ఆడాలి. అప్పుడు అన్యోన్యత ఉంటుంది. సూర్యచంద్రులు ఇద్దరు కలిస్తే ఏ విధంగా ఉంటుంది, అట్లా శివపార్వతుల్లాగా లక్ష్మీనారాయణ లాగా అట్లా ఉంటుంది.